ఈరోజు వినయ్ భాస్కర్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ మాజీ, వారి చెంచాలతో బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షుల అధ్యక్షురాలైన శ్రీమతి రావు పద్మారెడ్డి గారిపై తప్పుడు ఆరోపణలు చేయించడం వారి చిల్లర రాజకీయాలకు నిదర్శనం. కాజీపేట రైల్వే వ్యాగన్ మరియు కోచ్ ఫ్యాక్టరీపై వినయ్ భాస్కర్కు అవగాహన లేదా? పులి రజనీకాంత్ మరియు ఇతరులు స్థాయిని మించిన తప్పుడు విమర్శలు చేయడం సరికాదు. రావు పద్మ గారిని అనే ముందు మీ స్థాయి ఏంటో తెలుసుకుంటే బాగుంటుంది. రైల్వే మినిస్ట్రీ నుండి తెలంగాణ ప్రభుత్వానికి స్పష్టమైన వివరణతో కోచ్ ఫ్యాక్టరీ గురించి తెలియజేయడం జరిగింది. ఆయన అవగాహన లేకుండా వినయ్ భాస్కర్ ఢిల్లీలో ఎనిమిది మందితో ధర్నా చేసిన అని చెప్పుకోవడం ఆయన దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం. దాదాపు సంవత్సరన్నర క్రితమే శ్రీమతి రావు పద్మ గారు మరియు స్థానిక బీజేపీ నాయకులు సహకారంతో నరేంద్ర మోడీ గారిని హన్మకొండకు రప్పించి కాజీపేట వ్యాగన్ మరియు కోచ్ ఫ్యాక్టరీ శంకుస్థాపన చేసిన నాటి నుండి నిర్మాణ పనులు శరవేగంగా సాగుతూ రెండు వేల ఇరవై ఐదు నాటికి కోచ్లు ప్రొడక్షన్ అయి బయటకు వస్తున్నాయి. ఒకసారి వినయ్ భాస్కర్ అయోధ్యపురంలో జరుగుతున్న పనులను అక్కడికి పోయి చూస్తే అర్థమవుతుంది. అసలు ఆనాడు కోచ్ ఫ్యాక్టరీ శంకుస్థాపనకు హాజరు కాకుండా మొహం దాచుకున్నావు నువ్వా ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడేది? రైల్వే మంత్రి బాగా మాట్లాడారు అని వినయ్ భాస్కర్ అంటున్నారు. అసలు రైల్వే మంత్రి అవగాహన లేదని ఎంపీ రవిచంద్ర అంటున్నారు. అసలు మీరు రైల్వే మంత్రితో మాట్లాడారా అనేది అనుమానమే ఉన్నది. రావు పద్మ గారిని వినయ్ భాస్కర్ చెంచాలు విమర్శించడం విడ్డూరంగా ఉంది. ఇకనైనా మీరు మీ చెంచాలను, మీ చిల్లర రాజకీయాలు మానుకోవాలని ఎస్సీ మోర్చా హన్మకొండ జిల్లా అధ్యక్షునిగా నేను మీకు డిమాండ్ చేస్తున్నాను.
Please support C nine T V.